హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది చూడండి, ఇది మనము పైపులు వేసుకుంటాం కదా మోరీలకు, దానికి ఇట్లా మొత్తం అవి మట్టి వస్తాయి కదండి పైపులు ఇవి. ఇట్లా మా దానికి ఆ పైపు అట్లా తీసుకొని మనము వుడెన్ కలర్ లాగా ఏదన్నా డార్క్గా సేమ్ ఆ పక్కన టేబుల్ ఉంది చూడండి, అదే కలర్ ఉంది అది. అలా వేసుకున్నాం అనుకోండి, ఒక స్టాండ్ ఇలా టేబుల్ కలర్ ఉంది కదా, అలా వేసుకున్నాం అనుకోండి స్టాండ్ మస్తు బాగా కలర్ బాగా కనిపిస్తుందండి. ఇలాంటి ఫ్లవరు ఫ్లవర్స్ ఏవైనా ఏదైనా పెట్టుకోవచ్చండి ఇందులో. ఇట్లా అసలు ఎంత బాగా స్టాండ్ కనిపిస్తుంది కదా, ఫ్లవర్ స్టాండ్ లాగా. మనము ఏదో కొనుక్కొచ్చుకుంటాము ఇనుముది, దానికన్నా ఇది చాలా లుక్ బాగుందండి. ఇలా చేసుకోవచ్చు, టేబుల్ పక్కన అందంగా కనిపిస్తుంది చూడండి. ఇదండి ఒక బాక్స్ అండి. ఇది ఇది బుక్ చేశాడు మా బాబు, ఇది అమెజాన్ నుంచి బాక్స్ బుక్ చేశాడు. ఇది చూడండి, ఇలా బ్రష్ ఇది ఇది ఇట్లనే ఉంటుందండి ఓపెను. ఇదిగోండి, ఇలా బటన్ ఒత్తేస్తే ఇట్లా బయటకు వస్తుంది. ఇది ఇట్లా బయటకు వచ్చేస్తుంది ఆ బటన్ ఒత్తేస్తే. ఇప్పుడు ల్యాప్టాప్లు ఇట్లా మనం క్లీన్ చేయాలంటే చాలా ప్రాబ్లం కదండి, మస్తు ఎట్లయినా డస్ట్ ఉంటుంది అందులో. మనము క్లీన్ చేసుకోవాలంటే ఖాళీ మామూలుగా బట్టతో తుడుస్తాం, కానీ ఇలా లోపలికి వెళ్ళి ఇది చాలా బాగా క్లీన్ చేస్తుందండి. సన్న అగో చూడండి ఎంత ఒత్తుగా ఉంది, చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇదైతే చాలా బాగుందండి బాక్స్ అయితే. ఇందులో చాలా ఐటమ్స్ ఉన్నాయండి, ఎన్నో రకాలు ఉన్నాయండి. ఇదైతే బాక్స్ ఇగో మనము సిమ్ తీసుకోవడానికి పిన్ను కూడా ఉంది, అన్నీ వచ్చినాయండి ఇందులో అయితే. ఈ బాక్స్ అయితే మా బాబు బుక్ చేసిండ్రు. ఇదిగో చూడండి ఎంత బాగుంది. ఇందులో ఐటమ్స్ వచ్చినాయండి. అబ్బా ఎన్ని రకాల ఐటమ్స్ అంటే అన్ని. దీనికి మ్యాగ్నెట్ ఉందంట. ఇగో ఇది మ్యాగ్నెట్ సైడ్కి అతుక్కుంటుందంట, ఇట్లా పెట్టంగానే ఇక ఊడిపోదు, ఇలా తీయంగానే వస్తుంది. మ్యాగ్నెట్ ఈ సైడ్లో కూడా ఇచ్చారు. చాలా బాగుందండి బాక్స్ అయితే. చాలా వీటికి వచ్చినాయి అయితే చాలా ఐటమ్స్ వచ్చినాయి, ఎన్నో రకాల ఐటమ్స్ వచ్చినాయి. అంటే బ్రష్లు అండి ఇవి. ఇది పిన్ను, ఏమేమి యూజ్ వస్తాయో ఏమో పిల్ అదే మనకైతే తెలీదు. ఈ బాక్స్ గురించి చెప్తున్నాను నేను. ఇలాంటి బాక్స్ ఉంటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి.
ల్యాప్టాప్లు అయితే మంచి క్లీను, టీవీలు సందులల్లా ఏదైనా. ఇదిగోండి ఇయర్ ఫోన్స్ ఉంటాయి కదా, బాక్సులు ఇలా క్లీన్ చేసుకోవచ్చు. అలా ఎంత బాగా ఐటమ్స్ అయితే చిన్న చిన్న ఐటమ్స్ అండి. వీ మనము వాడేటివి కూడా ఫోన్లు, ఇయర్ ఫోన్స్ అవన్నీ కూడా చిన్న చిన్నవి కదా, వాటిని క్లీన్ చేయాలంటే కూడా అంతకన్నా చిన్న ఐటమ్స్ అండి ఇవి బుక్ చేసుకున్నారు. చాలా బాగా అనిపిస్తున్నాయి. ఎంతో చిన్న చిన్న బ్రష్లు అసలు వాటికి మన ఫోన్కి ఇయర్ ఫోన్స్కి ఏది డ్యామేజ్ కాకుండా పనికొస్తున్నాయండి ఇవైతే పుల్లలు. ఇవి చూడండి చిన్న చిన్నవి, అది అందులో ఏమైనా డస్ట్ ఎట్లయినా డస్ట్ వస్తుంది, వాటికి కూడా క్లీన్ చేయడానికి ఇదిగో అందులోనే అందులో ఇంకో చిన్న బ్రష్ ఉండింది, దానికి కూడా ఎంత చాలా బాగున్నదండి ఇదైతే. ఒకసారి నేను నా ఫోను అసలు మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తాం కదా, చూడండి ఎంత చిన్న బ్రష్ పెట్టేస్తే అది ఛార్జింగ్ పెడుతుంటే అసలు పట్టట్లేదండి, ఊడొచ్చేస్తుంది. ఎందుకబ్బా అసలు ఏమైందని భయమేసింది. మా బాబుకు చెప్తే అది మమ్మీ డస్ట్ వచ్చింది అందులో, అందుకోసమే అది రావట్లేదు అనేసి అక్కడ ఈ ఛార్జింగ్ పెట్టే దగ్గర డస్ట్ తీసేసా తీసేసిండు. అప్పుడు ఈజీగా వచ్చిందండి. అంటే ఇంత చిన్న చిన్న ఐటమ్స్ తోటి మనం ఈజీగా ఫోను డ్యామేజ్ కాకుండా ఏదైనా ల్యాప్టాప్, ఫోను, ఇయర్ ఫోన్స్ ఏవి డ్యామేజ్ కాకుండా పెట్టుకోవచ్చు. ఇగో ఇంత చిన్న బాక్సులు అన్నీ ఇందులో అయితే ఎన్నో రకాలు. ఇది ఒక రకం బ్రష్, అన్నీ ఏది మనకు ఏది ఈజీగా అయిపోతుంది అన్నట్టుగా అన్నీ ఉన్నాయండి. మనం వాడే చిన్న ఐటమ్స్కి ఇంకా చిన్న ఐటమ్స్ ఉన్నాయి క్లీన్ చేసేటివి. చాలా ఇదైతే ఉంటే అయితే చాలా ఉపయోగం అని నేను అనుకుంటున్నానండి. ఇలాంటి బాక్స్ ఒకటి ఉందనుకోండి, ఊరికే ఎట్లయినా ఫోన్లు మన ఫోన్ అయినా ఇయర్ ఫోన్స్ అయినా ఈ ల్యాప్టాప్ అయినా ఏదైనా డస్ట్ వస్తూనే ఉంటుంది. ఇదిగోండి అన్ని బ్రష్లు స్మూత్గా అసలు చాలా. ఇదేమో లిక్విడ్ కూడా వచ్చిందండి. లిక్విడ్ ఇది ఇలా లిక్విడ్ వేసి ఫోను పైన క్లీన్ చేసేది, మళ్ళీ క్లాత్ కూడా అందులోనే వచ్చిందండి. అన్నీ ఎంత నీట్గా అవుతుంది, చాలా బాగా అయిందండి. మనం ఏ క్లాత్తో తుడిచినా కాదు, అలాంటిది ఇలా నీట్గా లిక్విడ్ వేసేసి ఆ అందులో వచ్చిన క్లాత్ ఉంది, స్పంజ్ లాగా ఏదో ఉంది, దాంతోటే తుడిస్తే మంచిగా చాలా క్లీన్ అయిందండి అయితే ఫోన్ అయితే.
ఇంత మచ్చలు ఏమేమి ఉన్నాయా, ఏమన్నా తాకినవి కూడా కనిపిస్తున్నాయి. ఇది చూడండి ఎంత ఎంత చిన్న చిన్న ఐటమ్స్. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు అవసరం ఉంటే ఇలాంటివి తీసుకోవచ్చు అన్నట్టుగా నేను చూపిస్తున్నాను. చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి ఇదైతే. ఎంత అందులో ఇట్లా తీయడానికి మనము అది పెడతాం కదా ఛార్జింగు, అక్కడ పెట్టడానికి కూడా ఏం డస్ట్ ఉన్నా వెళ్ళిపోతుంది. ఇలా తీసుకోవడానికి అసలు కనపడదు కదండి డస్ట్, ఎట్లయినా పడుతుంది. అదిగోండి అలా తీసేసి బ్రష్ తోటి క్లీన్ చేయొచ్చు మళ్ళీ. చిన్న చిన్నది ఏది డ్యామేజ్ కాకుండా వీళ్ళు మంచిగా ఇచ్చిండ్రండి. ఇది అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. అక్కడ బ్రష్ ఉంది చిన్నది, ఆ బ్రష్ తోటి ఇది కూడా ఐబ్రోస్ దానిలాగా ఉందండి. ఇట్లా చిన్న చిన్న హోల్స్లలో కూడా డస్ట్ పోవడానికి ఎన్ని పరికరాలు. మనం కొంచెము అది పని చేయలేదనుకోండి, అబ్బా ఏమో అయింది ఖరాబ్ అయింది అనుకుంటాం కదా. ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి మనకెంతో ఎక్కడ బయటికి వెళ్ళకుండా ఖరాబ్ అయిన ఫీలింగ్ కూడా ఉండదు. లేకపోతే చిన్నదానికి ఉరుకుతాము, వాడు వాడు ఏదో ఒకటి క్లీన్ చేసేసి అయిపోయింది అనేసి ఇంత బిల్లేసి ఇస్తాడు. చూడండి దానికి బ్రష్ వచ్చింది, అది క్లీన్ తీసేసి దాంతో బ్రష్ తోటి తీయాలి వాటికి. అది చిన్నది కూడా ఖరాబ్ అయిందని మూలకు పడేస్తాము, రావట్లేదు సౌండ్ రావట్లేదు. ఇది లిక్విడ్, ఇది బ్రష్, అన్నీ ఒక్కొక్క దానికి ఓ తీరుగా ఉంది అండి. అంటే ఏదైనా వాడుకోవచ్చు మనం ఇందులో. చిన్న బ్రష్ ఇదైతే చాలా బాగా అనిపిస్తుంది చూడండి. మనం క్లీన్ చేసుకుంటుంటే అసలు ఈ సైడ్ కూడా గ్లాసు, అదిగోండి టెంపర్ గ్లాస్ ఉంటుంది కదా, ఆ సైడ్లో కూడా ఎంత డస్ట్ చూడండి ఎట్లా. ఓ చిన్న బ్రష్ తోటి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు నేను పెట్టే వీడియోలు మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ఇగో ఇది ఎయిర్ అండి, ఇట్లా ఇలా ఒత్తితే ఎయిర్లాగా వచ్చేస్తుంది. అది ఎంత బాగుంది అంటే ఎందులో అందులో ఏదైనా ఉన్నా కానీ వెళ్ళిపోతుందేమో ఎయిర్. ఇట్లా ఒత్తంగానే అన్నీ అందులోనే వచ్చినాయండి. అంత ఆ చిన్న డబ్బాలోనే వచ్చేసినాయి మొత్తం. ఎంత నీట్గా అవుతుంది. ఇది కూడా మెత్తగా ఉందండి. ఇయర్ బడ్ ఉంటుంది చూడు, దానికన్నా బాగుంది ఇవన్నీ. ఇదిగోండి ఇదేందో ఏమో, ఒక్కొక్క ఐటమ్ ఎన్ని ఉన్నాయి.
ఇదొక బ్రష్, ఇదొకటి అంటే గట్టిగా అయిపోతుంది కదా ఇది లిక్విడ్. ఇదొకటి. ఇప్పుడు ల్యాప్టాప్లలో కూడా మనము క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అవి ఉంటాయి కదా బటన్స్, ఇయర్ ఫోన్స్కి. ఇదిగోండి ఇంత డబ్బాలో ఎన్ని ఐటమ్స్ వచ్చినాయి, చాలా అన్నీ అందులో పెట్టేసుకోవాలి. కథం, బటన్ ఒత్తేస్తే పోతుంది. ఇది మళ్ళీ దీనికి మ్యాగ్నెట్ ఉంది, అతుక్కుంటుంది. Thank you అండి ఈ వీడియో చూసినందుకు.